హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారు. చూసారా ఎంత చక్కగా మిలమిలలాడుతూ లైవ్ వెలుతురులో ఎంత సూపర్గా అనిపిస్తుంది కదండి. ఇది పూరి ఆలయం తర్వాత మా ఊళ్ళో జోగినాథ స్వామి రథమే అన్నిటికంటే హయ్యెస్ట్ పెద్దది. ఇది రెండవ అతిపెద్ద రథం అండి. దాన్ని ఇవాళ దేవాలయానికి చేరుస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని చూడడానికి చూసారా ఎంతమంది జనం వచ్చారో. అందులో మేము కూడా ఒకళ్ళము. ఇవన్నీ మీకు చూపించాలని చెప్పేసి ముస్లిమ్స్ అయితే చాలామందికి వెళ్ళరు, కానీ మీకోసం అని చెప్పేసి నేను వెళ్ళి రికార్డ్ చేశాను. అక్కడ ముందు రత్తి పోస్తారండి. దాన్ని రత్తి పోసిన తర్వాత పూజ కార్యక్రమాలు అవన్నీ అయిన తర్వాత దాన్ని పైకి తీసుకెళ్తారు. మీరు చివరి వరకు చూస్తే ఆ రథం ముందుకు కదిలేది అదంతా మీకు అన్నీ చూపించాను. మీరు చూడండి ఒకసారి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. అయితే నేను ఎక్కువగా మీకు ఏమీ చెప్పను, అన్నీ ఇందులో చూసేయండి. ఇది జోగిపేట గ్రామంలో జరుగుతున్న అతిపెద్ద రథోత్సవాలండి. లంకాదహన కార్యక్రమంతో ఈ జాతర ముగుస్తుంది. ఇంకో 2 రోజుల్లో లంకాదహన కార్యక్రమం ఉంది. మీకు వీలైతే అది కూడా నేను పోస్ట్ చేస్తాను. కళ్యాణము, అగ్నిగుండాలు, బండ్లు తిరగడం ఇట్లాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కానీ నేను వెళ్ళలేదు అక్కడికి. మీకు వీలైతే లంకాదహన కార్యక్రమం కూడా తప్పకుండా చూపిస్తాను. ప్రతి సంవత్సరం కూడా చిన్న చిన్న క్లిప్స్ అట్లాంటివి నేను పోస్ట్ చేస్తున్నాను. అతి పెద్ద వీడియో చేయాలని అనుకుంటున్నాను, కానీ వీలవ్వట్లేదు. ఎలాగైనా సరే వీలు చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. అప్పటి వరకు అయితే ఇది మీరు చూసేయండి. Thank you for watching. Like చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటివి ఇంకా కావాలంటే నేను ఖచ్చితంగా మీకు లైక్ అండ్ షేర్ చేస్తే ఇట్లాంటి పెద్దవి పెట్టడానికి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టడానికి ప్రయత్నిస్తాను. So please follow me.
హర హర మహాదేవ! కుంభాభిషేకం ఆపండి, కుంభాభిషేకం. మెల్లగా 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 లాగొద్దు, స్పీడ్గా లాగొద్దు. ఆపాలి, ఆపాలి. కొబ్బరికాయ, స్వామి కొబ్బరికాయ ఇచ్చు. 100 రూపాయలు గోవిందా స్వామి కాడికి కోరుతున్నా. స్వామివారి 100 రూపాయలు. పోలీసు వారు సహకరించాలి. అందరూ కూడా స్వామికి హర హర మహాదేవ! హర హర మహాదేవ! హర హర మహాదేవ! హర హర మహాదేవ! శంకర గోవిందా స్వామికి, గోవిందా స్వామికి, గోవిందా స్వామికి, గోవిందా స్వామికి, హర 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 మహాదేవ!